పత్రికా సోదరులకు నమస్కారం. ఈరోజు చిలకలూరిపేటలో అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి యువగళం మహాసభలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సభకి మైలవరం నియోజకవర్గం నుంచి మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు సమన్వయంతో వెళ్తా ఉన్నాం. మన బాలా గారు వస్తున్నారు, ఇప్పుడే నాతో మాట్లాడారు. వారు అక్కడి నుంచి జనాన్ని సమీకరించుకుని తీసుకెళ్లే ప్రయత్నంలో ఉన్నారు. అట్లాగే గాంధీ గారికి నాయకుల యొక్క ప్రోటోకాల్ కార్యక్రమాన్ని అప్పగించింది పార్టీ. అందువల్ల వారు మన పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి దగ్గర ప్రోటోకాల్ కార్యక్రమంలో ఉన్నారు. ఇక్కడ చెరుకుమల్లి సురేష్ తదితరులు అందరూ వచ్చారు. జెండాల విషయం అనేటప్పటికీ ప్రధానంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్న నియోజకవర్గం కాబట్టి జనసేన కూడా అలాగే బలంగా ఉంది కాబట్టి ఆ కార్యకర్తల దగ్గర ఆయా పార్టీల జెండాలు ఉన్నాయి కాబట్టి ఫస్ట్ వాటిని డిస్ప్లే చేశారు. రాబోయే రోజుల్లో మీరు సూచించిన విధంగా మా మధ్య వ్యత్యాసం లేదు, అన్ని జెండాలు అందరికీ తమ ప్రాధాన్యత ఇచ్చినట్టుగా చేస్తాం. ఏమైనా ప్రస్తుత ప్రధాని, మళ్ళీ కాబోయే ప్రధాని గారు, అలాగే ప్రస్తుత ప్రతిపక్ష నాయకులు, మాజీ ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించడానికి పొత్తుల ధర్మంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, వీరి నాయకత్వంలో పెద్ద సభ జరుగుతూ ఉంది. నిన్నటి నుంచే కోడ్ వచ్చి జనానికి, ప్రతిపక్షానికి ఊపిరి పీల్చుకునే అవకాశం వచ్చింది. ప్రజలు స్వేచ్ఛ స్వతంత్రంగా ఈ సభకి సమావేశానికి వచ్చి ఆ పెద్దల మాటలేని అదే స్ఫూర్తితో ఈ రాష్ట్రాన్ని గెలిపించుకొని కూటమి ఉవ్వెత్తున ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ముందు కదలాలని ప్రజలు నిశ్చయంతో ఉన్నారని చెప్పి తెలియజేస్తూ, నేను తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత మొదటి కార్యక్రమం ఇది ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలోనే నేను తెలుగుదేశం పార్టీ శ్రేణులందరితో కూడా కలిసి కార్యక్రమంలో పాల్గొంటున్నాను. ఇంకా పూర్తిగా అందరినీ కలవటం జరగలేదు కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి నాయకత్వాలే మన చెన్నుబోయిన చిట్టిబాబు గారు కావచ్చు, అలాగే సీతారాయ గారు కావచ్చు, అటు మండలాల్లో నుంచి ఉన్నటువంటి ప్రధాన నాయకులు తాతా పోతురాజు గారు కావచ్చు, అట్లాగే పజ్జూరు వెంకయ్య గారు, శోభన్ బాబు గారు ఇత్యాది నాయకులు అందరూ కలిసి సమన్వయంతో చేస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో నేను కూడా అందరినీ కలిపి సమన్వయం చేసి ముందుకు తీసుకెళ్తాను.
సార్, రాజకీయ నాయకులు ఊసరవల్లులు, రాజకీయ నాయకులు ఊసరవల్లులు ఉంది.
ఒక్కొక్కళ్ళు అడగండి, మీ అందరి సమాధానం చెప్తాను.
మొదట కేపీ కాంగ్రెస్ ద్వారా రాజకీయాలు, తర్వాత టీడీపీ సానుభూతి పరులు, తర్వాత వైఎస్ఆర్సీపీ. మాటకి విలువలకి విశ్వసనీయత కట్టుబడే కృష్ణప్రసాద్ రాజకీయ ఊసరవల్లిగా మారారంటే దానికి మీరు ఏం సమాధానం చెప్తారు?
నువ్వు గతంలో ఏ ఛానల్లో పనిచేసావు, ప్రస్తుతం ఏ ఛానల్లో చేస్తావు, భవిష్యత్తులో ఏ ఛానల్లో చేస్తావు? రాష్ట్రానికి సంబంధించిన ఇప్పుడు పత్రికా సోదరులందరూ కూడా ఒకే ఛానల్లో వాళ్ళు విలేకరుగా జీవితం ప్రస్థానం ప్రారంభించినప్పటి నుంచి ఈ రోజు దాకా ఉన్నారా, భవిష్యత్తులో కూడా ఉంటారని గ్యారంటీ ఇస్తారా? రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గారు మద్దాలి గిరిని కానీ వల్లభనేని వంశీ గారు లాంటి పక్క పార్టీల్లో గెలిచిన వాళ్ళు తీసుకొని వచ్చి దగ్గర పెట్టుకొని 4 ఏళ్ళు రాజకీయం చేసినట్టు చేయలేదు. ఏ పార్టీలో నేను నిలబడి పనిచేశానో ఆ పార్టీ నాకు ఇచ్చిన మ్యాండేటు, మేనిఫెస్టో, నాకు చెప్పిన మాటలు జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి ఇక్కడే ఉంటుందని స్వయంగా నాకు చెప్పారు. అలాగే నా నియోజకవర్గానికి అభివృద్ధికి నిధులు ఇస్తానని చెప్పి ఇవ్వలేదు. కాబట్టి దానికి నిరసనగా నేను తెలుగుదేశం పార్టీ నాయకులు పార్టీలోకి చేరుతా ఉన్నాను. ఈ నియోజకవర్గం అభివృద్ధి నా లక్ష్యం, అంతేగాని అభివృద్ధి చేయని లేకపోతే మాట మార్చని నాయకుడితోనే ఉండాలంటారు. భావ జాలంతో కలిసి వాళ్ళతో ప్రయాణం చేయటాన్ని ఊసరవెల్లులని మీరు ఎట్లా మాట్లాడతారు? అంటే ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా పుట్టినప్పటి నుంచి ఒక పార్టీలోనే ఉన్నారా?
నేను విలువలకి విశ్వసనీయత కట్టుబడి ఉంటానని మాట ఇచ్చారు కాబట్టి దాని గురించి అడుగుతాను.
మాట ఏ విలువలు కాదండి. ఇప్పుడు ఒక ఛానల్ మారి ఇంకో ఛానల్ ఎక్కితే మీకు విశ్వసనీయత విలువలు లేవనా? మేము ఒక పార్టీ, నేను నమ్ముకున్న నాయకుడు నా నియోజకవర్గానికి తగ అభివృద్ధి చేయనప్పుడు, నిధులు ఇవ్వనప్పుడు, ఇక్కడే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రాజధానిని నేను ఇక్కడే ఉంచుతానని చెప్పి మాకు మాట చెప్పి ఎవరికీ చెప్పకుండా 3 రాజధానులని ఈ ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధిని ఆపితే ఆయన కట్టుబడి ఆయన వెనక నిలబడి ఆయన్నే సమర్థించాలా? ఇక్కడి నుంచి తీసుకెళ్లి వైజాగ్లో నేను క్యాపిటల్ పెడతానంటే ఆయన సమర్థించాలా?
రాజధాని అమరావతి అనేది ఒక సాకు మాత్రమే. మీ రాజకీయ మార్పు వెనక తెలంగాణ గవర్నమెంట్ ఉంది, తెలంగాణ గవర్నమెంట్ నుంచి ఒత్తిడి ఉంది. మీరు మీ సతీమణి మీ ఎవరైతే ముఖ్య అనుచరులు ఉన్నారో వారి ముందు కాంగ్రెస్ నుంచి ఒత్తిడి ఉందని మీరు ప్రస్తావించిన విషయం వాస్తవం కాదా?
ఎవరి దగ్గర ప్రస్తావించలేదు.
మీ మీ పార్టీ నాయకులు వారు ఎవరైతే వైసీపీలో జాయిన్ అవుదామని నిర్ణయించుకున్నప్పుడు.
మీరు కనుక ఎవరి దగ్గర ఒకళ్ళ దగ్గర ఆ మాట కనుక చెప్తే మీకు కళ్ళు వస్తున్నాయా, మీకు ఊహలు వస్తున్నాయా? తెలంగాణ గవర్నమెంట్కి నాకు సంబంధం ఏంటి? తెలంగాణ గవర్నమెంట్ నన్ను పీకేది ఏంటి? అసలు తెలంగాణకుంటే నాకు టీఆర్ఎస్ నాయకులతో సంబంధాలు ఉన్నాయి.